అన్న అందరి రైతులకైతే నమస్కారం. నేను మీ HK ఫార్మింగ్ని. చాలామంది అయితే రైతులు అనేది అయితే కాపు అయితే రాలుతూ ఉందని కామెంట్ అయితే చేస్తున్నారు. ఇదిగో అయితే ఈ విధంగా అయితే మీరు చూస్తున్నారు కదా, పక్క సైడ్లకి అనేది అయితే మనకు పొగ మంచు అనేది అయితే ఏ విధంగా అయితే వచ్చిందో మనకు ఈ విధంగా అనేది అయితే పొద్దున పూట అనేది అయితే చాలా హెవీగా అయితే వస్తుంది. ఎక్కువ అయితే రావడం వల్ల అనేది అయితే మనకి కాపులు అనేది అయితే రాలుతూ ఉంటుంది. అందులో వచ్చేసి అనేది అయితే మనకి పొగ మంచు అనేది అయితే చాలా వరకు 8 గంటలు కానీ 9 5 కానీ అయితే మనకి తెగుదు. ఇది ఎక్కువ అయితే ఉండడం వల్ల అనేది అయితే మనకు కంపల్సరీ అనేది అయితే పూత అనేది అయితే రాలిపోతుంది. మీరు చూసుకున్నట్లు మనకి ఈ విధంగా అనేది అయితే కాపు అయితే ఉంది. ఇది ఈ కాపు వచ్చేసి అయితే పింజ అయితే అయ్యే వరకు అనేది అయితే మనకు నమ్మకం అయితే చెప్పగలం లేము. ఎందుకంటే అయితే ఇది మధ్యలో కానీ రాలిపోతుంది. ఎందుకంటే దీని మీద వచ్చేసి అయితే నీళ్ళు మంచు అనేది అయితే కురుస్తుంది. నీళ్ళు అయితే కురవడం వల్ల అనేది అయితే మనకు చాలా వరకు అనేది అయితే పూత అనేది రాలిపోతూ ఉంటుంది. మీరు దీనికి వచ్చే సమస్య అనేది అయితే మీరు నన్ను దీనికి కాపు నిలబడడానికి అనేది అయితే మీకు మందు అయితే ఇస్తాను. దాని మీద స్క్రీన్ మీద అయితే ఇస్తాను చూడండి. పొటాష్ అనే మందు, దాన్ని అయితే ఒక పారి స్ప్రే అయితే చేయండి. ఒకసారి లేదా 2 సార్లు అనేది అయితే స్ప్రే చేయండి. అది మ్యాక్సిమం అయితే మీకు కంట్రోల్లోకి అయితే వస్తుంది. ఇంకో విషయానికి వస్తే మీరు నీళ్ళు అనేది అయితే టమోటాకి అనేది అయితే చాలా వరకు అనేది అయితే సాయంత్రం పూట అయితే ఎక్కువ అయితే పెట్టొద్దండి. ఎందుకంటే సాయంత్రం నీళ్ళు పెట్టడం వల్ల అనేది అయితే మనకి ఎప్పుడైనా కానీ 6 దాటిన తర్వాత అనేది అయితే భూమి అయితే చల్లబడుతుంది. చల్లబడడం వల్ల అనేది అయితే మనకు నీళ్ళు పెట్టింది చల్లబడడం వల్ల అనేది అయితే చాలా వరకు అనేది అయితే భూమి ఎక్కువ కూలింగ్ అవ్వడం వల్ల కూడా అనేది అయితే మనకు పూత అనేది అయితే రాలుతుంది.